చూడండి మనం హార్మెట్రీ కొట్టాము ఇక్కడ డెమాన్స్ట్రేషన్ అయిపోయింది ఇది ఫీల్డే చూస్తున్నాము ఇక్కడ మనం నిమ్మ వాడుకోవచ్చు అండి ఇలాంటివన్నీ చూడండి అదర్ కెమికల్స్ వాడిన దానికంటే మన హార్మెట్రీ కొట్టింది చాలా క్లియర్గా కనపడుతుంది ఇదేమో హార్మెట్రీ కొట్టింది ఇదేం వేరే కెమికల్స్ కొట్టింది మన హార్మెట్రీ కంప్లీట్గా అన్ని గడ్డి జాతులు తుంగ మొత్తం ఎండిపోతుందండి పుల్ల అలాంటివి కూడా ఇలా ఇవి నిమ్మ తోటలో బత్తాయి తోటలో అలాంటి పెద్ద పెద్ద తోటలు ఉన్నలో బాగా యూజ్ అవుతుంది అండి మనం చూస్తుంది కాంగ్రెస్ వీడ్ అనేది వేరే ఏ గడ్డి మందులు వాడినా చనిపోవట్లేదు కానీ ఇలానే ఉండిపోతుంది మన హార్మెట్రీ వాడితే మాత్రం కంప్లీట్గా ఎండిపోతుంది వేరుతో సహా చూడండి పూర్తిగా వడబడిపోయింది కంప్లీట్గా ఎండిపోయింది స్పే చేసాము ఇదైతే మాత్రం వేరు వ్యవస్థ కూడా బాగా చచ్చిపోతుంది అన్ని రకాల గడ్డి జాతులని బాగా నిర్మూలిస్తుంది మిగతా ఏంటంటే మళ్ళీ ఎమ్మటే గడ్డి జ్యోతులు అన్ని త్వరగా వస్తున్నాయి వరకు అయితే ఇది ఇదైతే మాత్రం టూ త్రీ మంత్స్ దాకా మాకు ఆపుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము చాలా బాగుంది రిజల్ట్ అని మాకు అనిపిస్తుంది